అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు ఇక తప్పనిసరిగా విధులకు హాజరు కావాల్సింది. అధికారులు చెప్పారని అనధికార డిప్యుటేషన్లపై ఇతర కార్యాలయాల్లో పనిచేయటం, క్షేత్రస్థాయి పరిశీలన, పనుల పర్యవేక్షణ పేరుతో బయటకు వెళ్ళటం ఇక కుదరదు. నిర్దేశించిన సమయంలోగా యాప్లో రోజు హాజరు వేయాల్సింది. రీసర్వేలో పాల్గొంటున్న కొందరు సర్వేయర్లకు మినహా మిగిలిన వారెవ్వరికి మినహాయింపు లేదు. క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్ళటం తప్పనిసరి అనుకుంటే అధికారుల అనుమతి తప్పనిసరి. రాష్ట్ర సచివాలయాల శాఖ ఈ మేరకు చర్యలు చేపట్టింది. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో గ్రామ వార్డు సచివాలయాల పనితీరుపై జరిగిన చర్చల్లో సిబ్బంది తీరుపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. సచివాలయాల్లో సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండటం లేదన్న సమాచారంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయాన్ని తీవ్రంగా పరిగణించాలన్న సీఎం ఆదేశాలతో అధికారులు చర్యలు చేపట్టారు. అనధికార డిప్యుటేషన్ రద్దు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు పెద్ద సంఖ్యలో అనధికార డిప్యుటేషన్లపై ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నారని వీటిని గుర్తించి సచివాలయాల శాఖ రద్దు చేసింది. రీసర్వేలో పాల్గొంటున్న సర్వేయర్లు తప్పితే మిగిలిన సిబ్బంది విధిగా సచివాలయాల్లో పనిచేయాల్సింది. సర్వేయర్లలోనూ అందరికీ మినహాయింపు లేదు. జాయింట్ కలెక్టర్ సూచించిన వారికే వెసులుబాటు ఉంది. వీరు కూడా తాము రీసర్వే చేస్తున్న ప్రాంతంలో యాప్ ద్వారా హాజరు నమోదు చేసుకోవాలి. పర్యవేక్షణకు అధికారులు సచివాలయాలపై మూడు దశల పర్యవేక్షణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. త్వరలో పూర్తి స్థాయి అధికారులు రానున్నారు. జిల్లా స్థాయిలో పర్యవేక్షణకు జిల్లాకు అధికారిని నియమిస్తున్నారు. ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ప్రస్తుతం అధికారులు ఉన్నారు. మరో పదమూడు మంది త్వరలో రానున్నారు. పురనగరపాలక నగర పంచాయతీలకు ఒక్కో అధికారి చొప్పున నూట ఇరవై మూడు మందిని కేటాయిస్తారు. మండలానికి అధికారిని చొప్పున ఆరు వందల అరవై మంది రానున్నారు. ప్రస్తుతం ఆరు వందల మంది ఎంపిక పూర్తయింది. మిగిలిన మండలాలకు వచ్చే నెల మొదటి వారంలో అధికారులు రానున్నారు. స్వర్ణ గ్రామం వార్డుపై త్వరలో ఉత్తర్వులు. గ్రామ వార్డు సచివాలయాల పేరును స్వర్ణ గ్రామం వార్డుగా మార్చనున్నారు. ఇందుకు సంబంధించి త్వరలో ఉత్తర్వులు వెలువడనున్నాయి. పేరు మార్చుతున్నట్లు కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు ప్రకటించిన విషయం తెలిసింది. ఈ మేరకు అధికారులు ప్రతిపాదనలు తయారు చేసి ప్రభుత్వం ఆమోదం కోసం పంపారు. చూశారు కదా, ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.